అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను రేవ్ పార్టీల గురించి మాట్లాడాలనుకుంటున్నాను. ఎందుకంటారా ఈ రేవ్ పార్టీల గురించి నేను ఈరోజు మాట్లాడదాం అనుకుంటున్నా అంటే, నన్ను ఒక కుర్రోడు అయితే ఒక మాట అయితే అడిగాడు, అన్న ఒక వ్యక్తిని ఇంకో వ్యక్తి కసక్కని గత్తితో పొడిచేశాడన్న, పొడిచేశాక వెంటనే పోలీసులకి వెళ్ళి లొంగిపోయాడన్న, సూపర్ అన్న, చాలా ధైర్యంగా పోలీసుల దగ్గరికి వెళ్ళి లొంగిపోయాడు. కానీ ఏందన్నా ఈ రేవ్ పార్టీలో దొరికిన వాళ్ళందరూ మొహాలు మూసుకుని గుడ్డలు కప్పుకుని పరిగెడతా ఉన్నారు, ఏందన్నా రేవ్ పార్టీలో మరీ అంత ఘోరంగా ఉంటుందా, రేవ్ పార్టీలో పాల్గొంటే అంత పెద్ద శిక్ష ఉంటుందా అని నన్ను అడిగాడు. ఉంటుందిరా నాయన, శిక్ష ఖచ్చితంగా ఉంటుంది, అందుకనే దానికి సంబంధించిన విషయాలన్నీ ఒక వీడియో తీస్తాను, నీతో పాటు చాలామంది చూస్తారు ఆ వీడియోని, అందరికీ పనికి వస్తుందని చెప్పి నేను ఈ వీడియో చేస్తా ఉన్నా. మొట్టమొదటిగా ఈ రేవ్ పార్టీ అనేది పశ్చిమ దేశాల్లో మొదలుపెట్టారు. దీనికి అక్కడే రేవ్ పార్టీ అని కూడా పేరు వచ్చింది. అప్పట్లో ఏంటంటే వారి వారి కుటుంబాలతో వారి వారి పిల్లలతో వీక్లీ వన్స్ కానీ లేదా మంత్లీ వన్స్ కానీ వాళ్ళందరూ ఒక దగ్గర గెట్ టుగెదర్ అయ్యి ఈవెన్ మద్యం తీసుకుని హ్యాపీగా డ్యాన్స్ చేసుకుని హ్యాపీగా ఫుడ్ తిని అందరూ ఏమైనా మూవీస్ కానీ మాటలు కానీ అన్నీ చెప్పుకుని వాళ్ళ వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోయేవాళ్ళు. ఏది ఫ్యామిలీలు ఫ్యామిలీలు వచ్చాయి, ఫ్యామిలీలు ఫ్యామిలీలు వెళ్ళాయి. కానీ ప్రస్తుతం మనం అంటూ ఉంటాం కదా డెవలప్మెంట్ అని చెప్పి, అదేవిధంగా రేవ్ పార్టీ కూడా చాలా డెవలప్ అయింది. ఎంత డెవలప్ అయిందంటే సాంప్రదాయానికి వాటికి నాగరికతకి అన్నిటికీ కూడా భారతదేశం పెట్టిన పేరు. కాబట్టి అటువంటి భారతదేశంలోనే ఈ రేవ్ పార్టీలు అనేవి వచ్చేసి విచ్చలవిడిగా రేవ్ పార్టీలు నిర్వహిస్తున్నారు అంటే ఆ రేవ్ పార్టీ అంత డెవలప్ అయింది. మొట్టమొదటిగా భారతదేశంలో గోవాలో ఈ రేవ్ పార్టీ అనేది మొదలైంది. తర్వాత క్రమేపీ ప్రతి ఒక్క రాష్ట్రానికి ఈ రేవ్ పార్టీ అనేది చేరుకుంది. ఈ రేవ్ పార్టీ నిర్వహించాలంటే ఏదైనా ఒక పెద్ద సిటీలో ఆ సరౌండింగ్స్ ఏదైనా విల్లాలు ఉన్నా ఏదైనా గెస్ట్ హౌస్లు ఉన్నా సరే ఆ గెస్ట్ హౌస్లో ఈ రేవ్ పార్టీని కండక్ట్ చేస్తూ ఉంటారు. ఈ రేవ్ పార్టీలో ఆర్గనైజింగ్ చేసేవాళ్ళు కానీ పార్టిసిపేట్ చేసేవాళ్ళు కానీ అందరూ ప్రముఖులే ఉంటారు. ఎందుకంటారా ఇది చాలా ఖర్చుతో కూడుకున్నది. ఈ రేవ్ పార్టీలు అనేవి 24 గంటల నుంచి 72 గంటలు అంటే ఒక రోజు నుంచి 3 రోజుల వరకు కూడా కొన్ని దగ్గర కండక్ట్ చేస్తూ ఉంటారు. ఈ కండక్ట్ చేసే క్రమంలోనే ఎవరైతే పార్టిసిపెంట్స్ ఉంటారో వాళ్ళందరికీ కూడా హెల్త్ చెకప్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. ఈ హెల్త్ చెకప్స్లో కనుక ఎవరికైనా HIV positive అయ్యి ఏమైనా వస్తే వాళ్ళందరినీ దూరంగా పెడతారు. ఎందుకంటారా మెయిన్ ఈ రేవ్ పార్టీ అనేది విచ్చలవిడి మద్యానికి, విచ్చలవిడి డ్రగ్స్కి, విచ్చలవిడి శృంగారానికి. కాబట్టి వన్స్ ఒక్కసారి కనుక ఈ సెలబ్రిటీస్ కానీ ఈ డబ్బున్న వాళ్ళు కొంతమంది కానీ వీళ్ళందరూ కూడా ఆ రేవ్ పార్టీ లోపలికి ఎంటర్ అయితే బయట ప్రపంచాన్ని అంతా మర్చిపోతారు. ఎందుకు బయట ప్రపంచాన్ని మర్చిపోతారు అంటే విచ్చలవిడి డ్రింకు, డ్రగ్స్, శృంగారం ఈ మూడు ఉంటే ప్రపంచాన్ని మర్చిపోతారు. అండ్ ఆ డ్రగ్ మోతాదు అనేది చాలా ఎక్కువైపోద్ది. కొంతమంది ఆ డ్రగ్లో నుంచి బయటికి రావాలంటే 1-2 రోజులు కూడా టైం పట్టుద్ది. కాబట్టి 1 నుంచి 3 రోజులు వీటిని నిర్వహిస్తూ ఉంటారు. ముఖ్యంగా మన భారతదేశంకి ఈ వెస్ట్రన్ లేడీస్ ఎవరైనా వచ్చుంటే బయట దేశాల నుంచి వాళ్ళు కూడా మన భారతదేశ కల్చర్ని చూసి మెచ్చుకొని శారీస్ కట్టుకుని గుళ్ళకెళ్ళి బొట్టు పెట్టుకుని తిరుగుతూ ఉంటారు. కానీ ఇప్పుడు మన భారతదేశంలో పరిస్థితి ఎలా ఉంది? ఈ రేవ్ పార్టీలు ఎక్కడా లేనట్టుగా మన భారతదేశంలో విపరీతంగా జరుగుతూ ఉంది. కానీ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఈ రేవ్ పార్టీల పైన ఉక్కుపాదం మోపి ఎంత సెలబ్రిటీ కొడుకు కానీ, ఎంత సెలబ్రిటీ కానీ, ఎంత సెలబ్రిటీ కూతురు కానీ, ఎంత పెద్ద డబ్బున్నోళ్ళు కానీ ఈ కేసులో దొరికితే వదలమాకండి, బ్లడ్ శాంపిల్స్ తీసుకోండి, పాజిటివ్ వస్తే బొక్కలో వేయండి, బొక్కలో వేసి నాలుగు పేకండి, దీన్ని ఎవరు ఆర్గనైజ్ చేస్తున్నారు, మీకు డ్రగ్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి, మీకు ఈ ప్లేస్లు అన్నీ అరేంజ్ చేస్తుంది ఎవరు అని చెప్పి నాలుగు ఉతికైనా సరే నిజం చెప్పించండి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు అయితే చాలా సీరియస్గా తీసుకున్నాయి ఈ రేవ్ పార్టీ విషయాల్లో. కానీ ఒకటైతే చెప్తున్నా, భారతదేశంలో పుట్టినోడిగా చెప్తున్నా, భారతదేశం లాంటి దేశంలో పుట్టడం మన అదృష్టం. అలాంటి దేశంలో పుట్టి సిగ్గు లేకుండా కొన్ని వందల మందిలో బట్టలు లేకుండా ఎగురుతూ డాన్స్ చేస్తూ విచ్చలవిడి శృంగారానికి పాల్పడతా ఇటువంటి కల్చర్ అనేది ఎంత తొందరగా మనం గనక ఇటువంటి కల్చర్ని గనక పారదోలితే భారతదేశానికి అంత మంచిది. ఎవరైనా అనుకోవచ్చు రేవ్ పార్టీ అంటే ఇవన్నీ ఉంటాయంట మేము కూడా వెళ్తామని చెప్పి. వన్స్ మీరు వెళ్ళారు అంటే మీ జీవితం అక్కడితో నాశనం అయిపోయినట్టే. ఎందుకంటారా, పోలీసులు అయితే చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు ఈ విషయాల్లో. ఎవరికైనా ఆలోచన వచ్చినా చాలు ఇప్పుడు డ్రగ్స్ తీసుకుంటున్న వాళ్ళు కూడా ఈజీగా పట్టుకుంటున్నారు. ఎందుకంటారా, ఈ డ్రగ్ అనేది కొన్ని దేశాలని షేక్ చేసింది. ఎందుకంటే ఆ దేశ పతనాన్ని శాసించింది డ్రగ్స్. డ్రగ్స్ వాడే యువత ఎందుకు పనికిరారు. డ్రగ్స్ ఎక్కువగా వాడే దేశాలన్నీ కూడా ఆర్థిక సంక్షోభంలో కూలిపోయాయి. ఎందుకంటే ఏ దేశమైనా డెవలప్ అవ్వాలంటే యువత ఇంపార్టెంట్. కానీ అటువంటి యువతే మత్తులో మునిగిపోతే దేశం ఎదిగే ప్రసక్తే లేదు, దేశానికి ఎటువంటి ఉపయోగం కూడా లేదు. కాబట్టి ఈ డ్రగ్స్, ఈ మద్యం, ఈ విచ్చలవిడి శృంగారంతో ఏర్పాటు చేసిన రేవ్ పార్టీని ఎవరూ కూడా ఉపేక్షించమాకండి. మీ చుట్టుపక్కల ఏమైనా ఇటువంటి పార్టీలు జరుగుతున్నా సరే వెంటనే పోలీసులకి ఇన్ఫార్మ్ చేయండి. ఎందుకంటారా, మీ పిల్లలు ఏదైతే ముఖ్యంగా ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్పబోతున్నా, డబ్బున్న ఫ్యామిలీస్లో వాళ్ళ పిల్లల్ని పట్టించుకోకుండా వారి వారి బిజినెస్ల కోసం చాలామంది తల్లిదండ్రులు రాత్రి పగలు కష్టపడుతూ ఉంటారు. ఎంత కష్టపడి ఏం ప్రయోజనం? మీ పిల్లలు ఇటువంటి దగ్గరికి వెళ్తున్నారో లేదో ఒకసారి గమనించుకోండి. గమనించుకుని ఒకవేళ వెళ్తుంటే వాళ్ళని కొంతమంది డాక్టర్ల దగ్గర తీసుకెళ్ళి కౌన్సిలింగ్ ఇప్పించడం అట్లాంటివి చేయండి. డ్రగ్స్కి బానిస అయితే బయటికి రావడం చాలా కష్టం. కానీ కౌన్సిలింగ్ల ద్వారా, తల్లిదండ్రుల మీద ఉన్న ప్రేమ ద్వారా దేనైనా సాధించవచ్చు. ఎంత పెద్ద డ్రగ్ అడిక్ట్గా మారినా సరే మళ్ళీ ఇంతకుముందు ఎలా ఉన్నాం అలా మారొచ్చు. నేనైతే ఖచ్చితంగా ఈరోజు ఏం చెప్తున్నానంటే, పోలీసులు, ప్రభుత్వాలు అన్నీ కూడా ఈ రేవ్ పార్టీ వేర్లు ఎంత లోపలికి పోయినా సరే పీకి అవతల వేసేయాలని చెప్పి నేనైతే చెప్తూ ఉన్నా.